Welcome to APTODAY News. పశ్చిమ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గణబాబు ఆద్వర్యంలో గోపాలపట్నం నుండి ఎన్ఏడి వరకు తిరంగా యాత్ర ర్యాలీ. నియోజకవర్గం నుంచి అధిక సంఖ్యలో విశ్రాంత సైనికోద్యోగులు పాల్గొన్నారు. గోపాలపట్నం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం నుండి ప్రారంభమైన ర్యాలీ ఎన్ఏడి ఫ్లైఓవర్ వరకు సాగింది. దేశభక్తితో నిండిన గుండెలతో కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక ప్రజలు, విద్యార్థులు, ఎన్సీసీ క్యాడెట్స్లు గోపాలపట్నం నుండి ఎన్ఎండి వరకు వందే మాతరం అంటూ ర్యాలీ కొనసాగింది. Operationsindhur విజయవంతానికి కారణమైన భారత సైన్యానికి కృతజ్ఞతలు తెలుపుతూ దేశ రక్షణలో ప్రాణత్యాగం చేసిన వీర జవాన్లకు శ్రద్ధాంజలి ఘటిస్తూ తిరంగ ర్యాలీ నిర్వహించారు.
ఇంకెళ్ళిపోండి కొంచెం. ఎన్సీసీ డ్రమ్స్తో ఉన్న వాళ్ళు, ఎన్సీసీ ఖాళీ ఉన్న ప్లేస్, ఎన్సీసీ డ్రమ్స్తో ఉన్న వాళ్ళు ఎదరండి. ఎన్సీసీ స్టూడెంట్స్ మధ్యలో క్యాంప్ ఇవ్వండి, డ్రమ్స్తో రండి. మీరందరూ ఇక్కడ ప్లేస్ ఇచ్చారు వాళ్ళకి. ఇలా రండి బాబు, ఇట్లా ఇటు వచ్చి నాన్న, ఇటు వచ్చి ఇటు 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 ఫేసింగ్ పెట్టి మీరందరూ ఇట్లా నిల్చో. పెరేడ్ ఇటువైపు చేయాలి. Turn this side. ఇటువైపు ఇక్కడ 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 పెర్ఫామ్ చేయండి. కరెక్ట్ ఆ లైన్ వెనక.
ఈ లైన్ వెనకాల ఉండాలి. Come that side. ఇటు ఫేసింగ్. చెప్పరావణ ఏర్పాటు చేయండి. మీరు వెనకాల ఇక్కడ ఉండండి, అక్కడ line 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 line. బాబు ఇద్దరు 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 వీళ్ళు ఆర్డర్లో పెడతారు బాబు, మళ్ళీ అందరూ వచ్చారు. మీరు ఆ లైన్ ఉండమని చెప్పారు. మీరే ఇండిసిప్లిన్. నిన్న మాలనేని బాగానే ఉన్నారు కానీ వెనక్కి వెనక లైన్ ముందుకు రావద్దు. ప్రోగ్రామ్ సక్సెస్ అవ్వలేడు. వెనక్కి కొంచెం బ్యాక్ ప్లీజ్ రాజు.
ఓకే ఎన్సిసి
అలపర గారు మీరు సహకరించాలి. గ్యాలరీ ఉంది, పైకి అంతా కనబడుతుంది. మీ అందరికీ కనబడుతుంది. పూర్తిగా సహకరించండి. వెనక్కి వెనక్కి చాలా ప్లేస్ ఉంది. మీరే వెనక్కి ప్లీజ్ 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 చంద్రరావు.
సన్మానం జరగాలి. ఇంకా కొంచెం వెనక్కి వెళ్ళాలి.
మీరు
అమ్మా, ఇంకా కొంచెం వెనక్కి వెళ్ళాలి. తల్లి కొంచెం వెనక్కి వెళ్ళాలి.
లైన్ లైన్
అమ్మా కొంచెం వెనక్కి వెళ్ళాలి.
అమ్మ కొంచెం వెనక్కి వెళ్ళండి.
తల్లి తల్లి అమ్మా అమ్మా కొంచెం వెనక్కి వెళ్ళాలి.
నాయకులు ఎవరు కూడా ఇక్కడ కనిపించకూడదు. రాబోయే సత్రాలు అందరికీ
తల్లి కొంచెం వెనక్కి వెళ్ళాలి.
మీరు ఆ లైన్ ఉంది వెనకాల.
బాబు
మీరు కూడా బాబు ఫ్రీ అవ్వాలి.
బాబు వెనక్కి వెళ్ళాలి.
కూర్చోలేండి, వెనక్కి వెళ్ళండి.
బాబు అది లైన్.
మీరు ఎవరు ముందు రావద్దు.
బాబు అది లైన్, అది లైన్.
కొంచెం వెనక్కి.
అక్కడ ఉందమ్మా లైన్, అక్కడ అక్కడ లైన్ ఉంది. అలా కొంచెం వెనక్కి వెళ్ళాలి. కొంచెం వెనక్కి వెళ్ళాలి. అమ్మా బాబు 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 వెనక్కి వెళ్ళాలి.
ఓన్లీ తప్ప ఎవరు ముందుకు రావద్దు. అందరూ వెనక్కి వెళ్ళండి.
బాబు కాస్త వెనక్కి వెళ్ళాలి. బాబు కాస్త వెనక్కి వెళ్ళాలి. బాబు కాస్త వెనక్కి వెళ్ళాలి.
ఆ మైక్ ఇచ్చేయండి. నియోజకవర్గంలో వివిధ రూపాల సేవలు అందించిన వారు ఉన్నారు. దయచేసి అంతా 5 నిమిషాల్లో పూర్తవుతుంది. అయిన తర్వాత అందరూ కూడా కొంచెం సహకరించి డిసిప్లిన్ గా ముందు ఆర్మీ పీపుల్, అదేవిధంగా ముందు బ్యాండ్
వాలంటీర్ చేసిన లైవ్ వ్యక్తి వసంత్ కుమార్ గారికి, వసంత్ కుమార్ గారికి, వసంత్ కుమార్ గారికి. Operationsindhur, Operationsindhur కే భారత్ మాతా కే, భారత్ మాతా కే.
వాస్తవ్యుడు, మన నియోజకవర్గ వాస్తవ్యుడు వసంత్ కుమార్ బద్రి ఇక్కడే ఉన్నారు. విజయోత్సవం ఉత్సాహంతో మనతో ఉన్నారు. అందరూ చప్పట్లు కొట్టి వారికి
వసంత్ కుమార్ కే.
వసంత్ కుమార్ కే, వసంత్ కుమార్ కే. ఈయన ఇప్పుడే రీసెంట్ గా మన ఆపరేషన్ సింధూర్.
ఓకేనా? పహల్గామ్ దాడిలో అమాయక ప్రజానీకం విహారయాత్రకెళ్ళి కుటుంబాలతో గడిపేటువంటి అమాయక ప్రజలు ఏ రకంగా వారి దాడిలో, ఉగ్రవాదుల దాడిలో చనిపోయారో మనం చూసాం. ఆ తర్వాత పరిస్థితులు గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో యావత్ దేశం, మన చంద్రబాబు నాయుడు గారు కూడా మేమంతా కూడా మీ వెంటున్నాం, మీరు ఏ నిర్ణయం తీసుకుంటా ఆ నిర్ణయంతో ఉంటామని తెలియగా ఈరోజు దేశమంతా నిలబడింది. మన ఆర్మీ ఆపరేషన్ సింధూర్ని ఒక సక్సెస్ చేస్తూ పాకిస్తాన్లో ఉండే ఉగ్ర మూకల పైన వేసినటువంటి దాడులు ప్రత్యక్షంగా మనం చూసాం. ఈరోజు ఏదైతే ఇలాంటి తుపాకీ ద్వారా సాధించాలి అనేటువంటి వారికి ఒక గుణపాఠంగా, వారిని సమర్థించే వారికి కూడా ఒక గుణపాఠంగా ఆపరేషన్ సింధూరు సక్సెస్ అయింది. ఒక్కసారిగా మన వీరులందరికీ కూడా, మన సైనిక వీరులందరికీ కూడా, బార్డర్లో నిరంతరం పోరాడేటువంటి సైనిక వీరులందరికీ దేశమంతా మీ వెంట ఉన్నామనేటువంటి సంఘీభావం ఈరోజు మన నియోజకవర్గంలో మన ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున వారితో పాటు మేము ఉన్నాము అనేటువంటి సంఘీభావం తెలపడం చాలా మరి ఒక అరుదైన కార్యక్రమం, అరుదైన పిలుపు ఈరోజు ప్రధానమంత్రి ముఖ్యమంత్రి గారు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా మన నియోజకవర్గంలో ఉండేటువంటి మరి ఏదైతే మన సైనిక సోదరులందరికీ కూడా ఈరోజు ఆపరేషన్ సింధూర్లో కూడా పార్టిసిపేట్ చేసినటువంటి సైనికుడు కూడా మన ప్రాంతంలో ఉన్నారు. బట్ వారందరికీ కూడా మరి ఎవరైతే రిటైర్డ్ ఉన్నారు, సర్వీసులో ఉన్నవారు ఉన్నారు, వారందరినీ గౌరవించుకునేటువంటి బాధ్యత మన అందరికీ ఉంది. దేశమంతా ఒక్కటే అనేటువంటి యూనిటీ అనేటువంటి ఒక స్లోగన్ ఈరోజు మరి అన్ని మతాల వారు, అన్ని ప్రాంతాల వారు, అన్ని కులాల వారు ఒకటే, వన్ నేషన్ అనేటువంటి కార్యక్రమం ఈరోజు తీసుకున్నాం. మరి దేశభక్తి కలిగిన ప్రతి ఒక్కరు కూడా ఇందులో పాల్గొనడం అనేటువంటి సంతోషదాయకంగా నిలిచింది. డెఫినెట్గా ఈ వీర సైనికులు చేసేటువంటి ప్రతి దాని కార్యక్రమంలో కూడా ప్రభుత్వాన్ని, దేశాన్ని రక్షించుకోలేనటువంటి తాపత్రయంతో ప్రాణాలు వదలడానికైనా సిద్ధమైనటువంటి వీరందరికీ అండగా ఈ దేశం ఉంది అనేటువంటి భావంతో మన ప్రాంతంలో, మన నియోజకవర్గం కూడా మనం అందరం కూడా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ వారి అందరికీ కూడా మరొక్కసారి ప్రతి ఒక్కరూ వారు చేసినటువంటి సేవలు మరి ఎప్పటికీ మరిచిపోదు. ఈ దేశము, ఈ గడ్డపైన ఉండేటువంటి ప్రతి ఒక్క సైనికుడు కూడా తలెత్తి తిరిగే విధంగా ప్రతి ఒక్కరిని తయారు చేస్తున్నందుకు వారికి నా ధన్యవాదాలు.